आले रे आले करते आले कार्य करले के नाव घ्या बस कोंडिले आले आले कधी चलेले తీసుకురావడం కోసం ఇవాళ దేశ వ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలు కూడా అన్ని ప్రదేశాల లోపల అన్ని పట్టణాలు మండలాల లోపల నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తా ఉన్నాయి మనం అడుగుతూ వంద సంవత్సరాలుగా అనేక పోరాటాల ద్వారా అనేక త్యాగాల ద్వారా సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలు కొనసాగించాలని చెప్పి చెప్తా ఉన్నాం అంతేకాదు కార్మికుడు తమ హక్కుల రక్షణ కోసం యూనియన్లను నడుపుకునేటువంటి అవకాశం ఉండాలని చెప్పి మనం కోరుకుంటా ఉన్నాం కానీ కేంద్ర ప్రభుత్వం యాజమాన్యాల యొక్క సేవలో మూలుగుతూ వారి లాభాలని పెంచడం కోసం వాళ్లకు ఈరోజు మరి వాళ్ళ యొక్క అవకాశాన్ని పెంచడం కోసం కార్మిక హక్కుల్ని అరించేటువంటి విధంగా కార్మిక చట్టాన్ని రద్దు చేసేటువంటి విధంగా ఇవాళ నిర్ణయాలు తీసుకుంటా ఉంది ఇవాళ ఈ నాలుగు లేబర్ కోడ్లు అమలైతే ఎనిమిది గంటల పని కాస్త మన యూనియన్ ఇక మాట్లాడేటోడు ఉండడు మన తరఫున కొట్టాడే ఉండడు మన తరఫున ప్రశ్నించేటోడు ఉండడు కాబట్టి ప్రతి మనం నిజంగా మన అదృష్టంగా కాబట్టి మన యొక్క చట్టాలు ఈరోజు మన చట్టాలన్నీ నాశనం చేసి కొత్త చట్టాలు తేవడం ఏంటంటే యాజమాన్యాన్ని సంబంధించి చట్టాలు తేవడం జరుగుతుంది అదే చట్టాలు ఒకవేళ మనకు వస్తే నిజంగా కార్మికులంతా రోడ్డు పాలు కావాల్సిన అవసరం వస్తుంది ఎందుకంటే వాళ్ళు ఇష్టం వస్తే ముంచుకుంటారు లేదంటే తీసి కంపెనీల నుంచి కాబట్టి అలాంటి చట్టాలను మన మోడీ తేవడం జరుగుతుంది కాబట్టి దయచేసి మనందరం కూడా ఏ సమస్య వచ్చినా మన చుక్కారాములు అన్నగారు మల్లేశ్ అన్న సాయిలు అన్నగారు మరి ఏ ట్రేడ్ యూనియన్స్ ఈ ట్రేడ్ యూనియన్స్ అనేది నిజంగా ఏ కష్టం వచ్చినా కార్మికులకు ఆల్ ట్రేడ్ యూనియన్స్ ఏక ఏకమై ఒకే తాటిపై నడుస్తున్నా అంటే నిజంగా నేను ఐఎన్టీసీ ఉన్న అందరికీ ప్రతి ఒక్క తుకరామ్ అన్నగారికి మలేషిన సాయిలన్నగారికి అని ఎవరికైనా సరే ఆల్ ట్రేడ్ యూనియన్స్ రావడం నిజంగా వాళ్ళందరికీ చిరస్సు వచ్చి నమస్కరిస్తున్నాను ఇది ప్రకటించినట్టు కార్మిక సమస్యల మీద ముఖ్యంగా కార్మిక చట్టాల్ని రద్దు చేసి కార్మికులకు నష్టం చేసి నాలుగు రకాల లేబర్ కోర్స్ని నరేంద్ర మోడీ ప్రభుత్వం ప్రవేశపెట్టింది దీన్ని ఉపసంహరించుకోవాలనేటువంటి డిమాండ్ మీద ఈరోజు దేశవ్యాప్తంగా సమ్మె చేయాలని చెప్పేసి గతంలో బిఎంఎస్ మినహా మిగిలిన ట్రేడ్ యూనియన్లన్నీ ఈ దేశంలో నిర్ణయం చేసినాయి కానీ ఇంకా ప్రచారం జరుగుతున్న నేపథ్యంలోనే మరి అక్కడ కశ్మీర్లో బెహల్గా అమాయకులైనటువంటి పర్యాటకుల మీద టెర్రరిస్టు మూకలు దాడి చేసి మరి వాళ్ళని చంపేయడం జరిగింది దాని తర్వాత పరిణామాలు మరి భారత్ పాకిస్తాన్ పాకిస్తాన్ మధ్యలో ఒక ఉద్రిక్తమైన పరిస్థితులు వచ్చి మరి ఒక రకంగా చెప్పాలంటే యుద్ధ వాతావరణం కూడా నెలకొన్నటువంటి పరిస్థితి ఈ వాతావరణంలో మరి కేంద్ర ప్రభుత్వానికి అన్ని ప్రతిపక్ష పార్టీలు మరి మీరు నిరసనకి వ్యతిరేకంగా పోరాటం చేయండి మేము మద్దతు ఇస్తామని చెప్పినటువంటి పరిస్థితులు ఇవన్నీ కూడా కార్మిక వర్గం కూడా గమనంలోకి తీసుకుంది అన్ని ట్రేడ్ యూనియన్లు కూడా మన దేశము పౌరులు ముఖ్యము మన సరిహత్తుల్ని కాపాడుకోవాలి సార్వభౌమత్వాన్ని కాపాడుకోవాలి ఇది కార్మిక వర్గానికి కూడా చాలా ముఖ్యమైనటువంటి అంశం అని భావించి మరి మే నాడు జరగాల్సినటువంటి సమ్మెను జూలై తొమ్మిదవ తారీఖు నాటికి వాయిదా వేయాలని కూడా అన్ని ట్రేడ్ యూనియన్లు నిర్ణయం తీసుకున్నాయి మరి ప్రభుత్వానికి కూడా ఇంకొక అవకాశం ఇస్తున్నాం నువ్వు ఏవైతే లేబర్ కోర్సు ప్రవేశపెట్టావో దాన్ని తక్షణమే ఉపసంహరించాలని చెప్పి ట్రేడ్ యూనియన్లు ఇవాళ డిమాండ్ చేస్తున్నాయి కానీ కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం మన విజ్ఞప్తిని స్వీకరించడానికి సిద్ధంగా లేదు పైపెచ్చు ఇట్లాంటి యుద్ధ వాతావరణం నెలకొన్న పరిస్థితులలో కూడా అనేక రాష్ట్రాలలో పన్నెండు గంటల పరిధి నాన్ని అమలు చేయడం కోసం ఇవాళ జీవులు తీసుకుంటా ఉన్నారు మహిళల్ని రాత్రి షిఫ్ట్లలో పనిచేయాలంట ఇప్పుడున్న కార్మిక చట్టాల ప్రకారము మహిళలు సాయంత్రం ఏడు తర్వాత ఎక్కడ కూడా ఆఫీసులలో కానీ కంపెనీలలో కానీ పనులలో ఉండకూడదు మహిళలకు భద్రత ఉండదని ఇప్పుడున్న చట్టం చెప్తుంది